హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జేడీ ఆడిన నాటకంలో ఎలాగైనా సాక్ష్యాలు పట్టించాలని చెప్పేసి జగదాత్రి కిరణ్ని వెంటనే పోలీస్ దగ్గరికి ట్రాప్ చేసి పంపిస్తుంది. తాగినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు కిరణ్. సార్, వీడు తాగినట్టున్నాడని కానిస్టేబుల్ అంటుండగా, అవునరా, నేను ఫుల్ కొట్టి నా బండికి లీటర్ పెట్రోల్ కొట్టించాను, తాగిండ్రా, అయితే మీరు ఏం చేస్తారా అని కిరణ్ నాటకం ఆడుతూ ఉంటాడు. ఎందుకంటే జగదాత్రి ఇన్ఫర్మేషన్ కోసం లోపలికి వెళ్ళాలంటే వీళ్ళను పోలీసులను ట్రాప్ చేయాలి కదా, అందుకే కిరణ్ నాటకం ఆడుతూ ఉంటాడు. ఇప్పుడు కిరణ్ ఆఫ్టర్ ఆల్ గోర్ఖాగాలు, మీకేంట్రా నేను సమాధానం చెప్పేసి అనేసరికి సిఐ వెంటనే కిరణ్ కాలర్ పట్టేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే పోలీస్ బండికి నీ బండిని గుద్దేసి ఏకంగా పోలీస్కే ఎదిరించి మళ్ళీ పోలీసు వాళ్ళనే గురుకా అంటావారా అని కిరణ్ కాలర్ పట్టుకొని అడుగుతుండగా జగదాత్రి దూరంగా గమనిస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే మా ఎస్ఐ కాలర్ పట్టుకుంటావారా అని కిరణ్ని కొట్టబోతుండగా వెంటనే ఇక ఎస్ఐని తోసేసి కిరణ్ అక్కడి నుంచి పారిపోతాడు. కానిస్టేబుల్ అందరు కలిసి కిరణ్ వెనకాల ఫాలో అవుతుండగా జగదాత్రికి సైగ చేసి కిరణ్ వెళ్ళిన తర్వాత ఎస్ఐ ఇక్కడ ఉండి వాడిని వదిలిపెట్టకూడదు, పట్టుకోండి అంటుండగా జగదాత్రి ఎలాగైనా ఎస్ఐని ట్రాప్ చేసి లోపలికెళ్ళి సాక్ష్యాలు సంపాదించాలని అనుకుంటుంది. ఇక ఎస్ఐ మాత్రం వాడు ఎవడు, ఎందుకు ఇటువైపుగా వచ్చాడు, వాడు నాతోనే గొడవ పడతాడా అని ఎస్ఐ విధంగా అనుకుంటగా జగదాత్రి లోపలికెళ్ళే అవకాశం లేకపోతుంది. ఎలాగైనా ఎస్ఐని తప్పించి లోపలికెళ్ళాలని చెప్పేసి తన చేతిలో ఉన్న శారీ పట్టేసుకుని వస్తుంది. లోపలికెళ్ళే సమయంలో జగదాత్రి చేతిలో ఉన్న చీర కాస్త ఇక ఎస్ఐ మీద కప్పేసి రౌండ్ తిప్పేసి వెంటనే గేట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇక ఎస్ఐ ఆ మొహం మీద కప్పిన చీరను తీసి చుట్టూ చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, కావాలని ఇది ఎవరో పగడ్బందీగా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుందని ఈ విధంగా ఎస్ఐ అనుకుంటూ ఉంటాడు. మరోవైపేమో యువరాజ్ జగదాత్రి వార్నింగ్ ఇచ్చింది గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి నిషి వస్తుంది. యువరాజ్, అసలు ఏం జరిగింది, ఆ జగదాత్రి నీకు ఏం చెప్పింది, నువ్వు ఎందుకు అంత కంగారు పడ్డావు, అత్తయ్యను హాస్పిటల్ తీసుకెళ్తానని ఒక్కసారిగా ఎందుకు అక్కడే ఆగిపోయావు, అదేమన్నా నిన్ను బెదిరిస్తుందా అని అంటూ ఉండగా, లేదు నిషి, మరి ఎందుకు దాని వాయిస్ వినంగానే ఏదో టైంకి కంగారు పడుతూనే ఉన్నావు, నిన్ను ఇన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, వాళ్ళని చూస్తే చాలు ఏదో తెలియని భయంలా అనిపిస్తుంది, భయపడ్డట్టుగా అనిపిస్తుందని ఈ విధంగా నిషి ఇక యువరాజ్తో అంటూ ఉంటుంది. పొద్దున అందరూ భోజనం చేసే టైంకి వచ్చి నువ్వు ఎందుకు అంత హడావిడి చేసావు, అసలు ఏం చేసావు? ఆ జగదాత్రి రాగానే ఏదో చెప్పగానే ఎందుకు సైలెంట్ అయిపోయి అసలు ఏం జరిగిందని అంటుండగా అప్పుడు వెంటనే యువరాజ్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఆ కేదార్ని గారిని చంపడానికి నేను అందులో పాయిజన్ కలిపాను. అసలు అది ఎలా చేసిందో, ఎలా చూసి ఆ కర్రీస్ను ఎలా మాయం చేసిందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఇక కావాలనే నేను ఏదో చేసినట్టుగా అందరి ముంగట బయట పడుతుందని నేను సైలెంట్గా ఉన్నాను అని యువరాజ్ అంటుండగా, అసలు దీన్ని ముందు బయటికి పంపించే ప్లాను ఇలా చంపడాలు కాదు, ఏకంగా పెద్ద బాణమే వెయ్యాలి, అప్పుడే అది బయటికి వెళ్తుంది అని ఈ విధంగా నిషి అంటూ ఉంటుంది. అందుకేనా నువ్వు అంత కంగారుగా పరుగులు తీసుకుంటూ వచ్చావు? అయినా నువ్వు కలిపేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకుంటే అయిపోయేది కదా. ఈలోపు ఎలాగో ఆ కేదర్గడు చచ్చేది, ఆ నేరం దేని మీద మోపేవాళ్ళమని ఈ విధంగా అంటుండగా, ఈసారి ప్లాన్ చేసేటప్పుడు పక్కడ్బందీగా ప్లాన్ చెయ్యి. జగదాత్రి కేదార్ కొడితే దెబ్బ తగిలేట్టు కాదు, లైఫ్లో కోలుకోనేంత దెబ్బ కొట్టాలని యువరాజ్తో నిషి అంటూ ఉంటుంది. ఈసారి ఆ కేదార్ కానీ వదిలిపెట్టను ప్రసక్తి లేదని ఈ విధంగా అనుకుంటుండగా, మరోవైపు ఎస్ఐ మాత్రం అసలు ఏం జరుగుతుంది, ఇక్కడికి ఎవరో వచ్చారు, ఎవరో తెలుసుకోవాలని అనుకుంటుండగా ఈలోపు కిరణ్ అక్కడి నుంచి పారిపోతాడు కదా. కానిస్టేబుల్ వాళ్ళు పరుగులు తీసుకుంటూ మళ్ళీ రిటర్న్ అవుతారు. ఏంటి వాడు దొరికాడా? లేదు సార్, వాడు అటువైపుగా వెళ్ళేసరికి వాడు ఎక్కడో పారిపోయారు. సరే వాడి సంగతి తర్వాత చూద్దాం, కానీ ఇప్పుడు ఒకటి నిమిషంలో నా మీద ఈ ముసుగు వేసి ఎవరో లోపలికి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది, వెళ్దాం పదా, ఏదైనా ప్రాబ్లం అవుతే మళ్ళీ మన మీదకి వస్తుందని ఎస్ఐ వెంటనే కానిస్టేబుల్ని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. జగదాత్రి లోపలికి వెళ్ళిపోతుంది. ఎలాగైనా సాక్ష్యాలు పట్టుకోవాలని చెప్పేసి వెంటనే హీరోయిన్ గది వైపు వెళ్తుండగా కానిస్టేబుల్ తీసుకొని ఎస్ఐ కూడా లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ మాత్రం చుట్టూ చూస్తూ ఉంటారు, ఎవరో వచ్చినట్టుగా అనుకుంటుండగా ఎవరు లేరు కదా సార్ అని చెప్పేసి కానిస్టేబుల్ అంటుండగా, లేదు ఇక్కడ ఎవరో ఉన్నారు, అది నాకు ఇప్పుడు అర్థమవుతుందని ఎస్ఐ అంటుండగా ఈలోపు జగదాత్రి హీరోయిన్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వెంటనే అన్ని చెక్ చేస్తుండగా ఒక టేబుల్ దగ్గర విగ్గు పడిపోయి ఉంటుంది. ఆ విగ్గును చూస్తుంది. వెంటనే చేతికి బ్లౌజెస్ వేసుకుంటుంది కదా, విగ్గును చూసి జగదాత్రి హీరోయిన్ జుట్టు బాగానే ఉంది, మరి ఈ విగ్ ఎక్కడిది అని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటుంది. హీరోయిన్ చంపిన తర్వాత అక్కడ బ్లడ్ శాంపిల్తో పాటుగా ఏకంగా నడక కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అరికాలు అచ్చులు బ్లడ్తో సహా అక్కడ పడతాయి. బట్ జగదాత్రి అది గమనిస్తుంది. వేళ్లకు అదే మన అరి పాదాలకు 5 వేళ్ళుంటే 6 వేళ్ళుంటాయి. ఒక్కసారిగా జగదాత్రి గమనించి ఆ వేళ్లను కౌంట్ చేస్తూ ఉంటుంది. అసలు 6 ఫింగర్స్ ఎలా ఉంటాయి? ఇది ఎవరో కావాలని చేసిన పన్నాగమని వెంటనే జగదాత్రి శాంపిల్గా ఫోటో తీస్తుండగా ఈలోపు ఎస్ఐ మాత్రం చుట్టూ చూస్తుండగా అప్పుడు వెంటనే ఎస్ఐకి అనుమానం వస్తుంది. ఈ రూములో ఏదో జరగబోతుంది, ఎవరో ఉన్నారు, కానిస్టేబుల్ పదండి అని అంటుండగా ఈలోపు ఇక తప్పించుకున్న కిరణ్ అటువైపుగా గమనిస్తూ ఉంటాడు. ఎందుకంటే జగదాత్రి లోపల సర్చింగ్ చేస్తుండగా ఎస్ఐ లోపలికి వస్తే ప్రాబ్లం అవుతుందని వెంటనే ఎస్ఐ వాళ్ళను గమనిస్తూ బయట నుంచి జగదాత్రికి ఇక కిరణ్ ఫోన్ చేస్తాడు. చెప్పు కిరణ్ అని అంటుండగా ఎస్ఐ వాళ్ళు లోపలికి వస్తున్నారు మేడం, జాగ్రత్త అని ఇక కిరణ్ చెప్పేసరికి సరే అని చెప్పేసి వెంటనే జగదాత్రి కాల్ కట్ చేస్తుంది. ఎస్ఐ లోపలికి వచ్చేస్తాడు కదా, జగదాత్రి వెంటనే శాంపిల్ తీసుకొని ఇక ఒక గోడ దగ్గర ఉంటుంది. లోపల ఎవరున్నారో నాకు బాగా తెలుసు, మర్యాదగా బయటకు వస్తారా లేకుంటే కాల్ చేస్తానని చెప్పేసి ఎస్ఐ రివాల్వర్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. బయటికి వెళ్దామంటే వేరే దారి కూడా లేదు. ఇక మెయిన్ డోర్ నుంచి వెళ్దామంటే ఎస్ఐ శ్రీనివాస్ని ఇక దాటుకుంటూ వెళ్ళాలని చెప్పేసి జగదాత్రి థింక్ చేస్తుండగా నేను 3 కౌంటింగ్ చేసేసరికి నా ముంగట ఉండాలే, లేకపోతే షూట్ చేస్తానని చెప్పేసి ఎస్ఐ శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఎస్ఐ కౌంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి ఎలాగైనా సరే ఎస్ఐ దాటేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి వెంటనే ఒక్కసారి లైట్ బంద్ చేస్తుంది. ఇక అక్కడున్న చైర్లో కూర్చుంటుంది. వెంటనే ఎంటికలు ఇరబోసుకొని ఉగ్ర రూపంతో కూర్చున్న తర్వాత కానిస్టేబుల్ వాళ్ళందరూ భయపడుతూ సార్ సార్ వచ్చింది ఎవరో కాదు సార్, ఏకంగా ఆత్మ. మా బామ్మ చెప్పే సార్, చనిపోయిన వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరకుంటే ఆ ఇంట్లో ఆత్మగా తిరుగుతారని మా బామ్మ చెప్పేశారు. అంటే ఖచ్చితంగా ఆ హీరోయిన్ ఆత్మ శాంతి కానట్టుంది సార్, తనే ఈ ఇంట్లో ఆత్మగా తిరుగుతున్నట్టుగా అని. వామ్మో సార్, ఆ హీరోయిన్ ఆత్మ సార్, మేం మాత్రం ప్రాణాలతో బయటికి వెళ్దామని వెంటనే కానిస్టేబుల్ వాళ్ళు బయటికి వెళ్ళి పరుగులు తీసుకుంటుండగా, ఏయ్ ఏందయ్యా అసలు అసలు ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి అంటుండగా అదిగో సార్ అని వామ్మో అని చెప్పేసి ఎస్ఐ శ్రీనివాస్ కూడా భయంతో బయటకు వచ్చేస్తాడు. జగదాత్రి ఆటోమేటిక్గా తన రూపంతో అందరినీ బెదరకొట్టి తను కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఎస్ఐ భయంతో ఎస్ఐ వెంటనే మినిస్టర్ ఫోన్ చేసి సార్ సార్ అసలు ఆ హీరోయిన్ ఏకంగా దయ్యమైంది సార్ అని అంటుండగా, ఏంటయ్యా పిచ్చి పట్టిందా? లే సార్, నిన్న కావాలని ఎవరో వచ్చారు, అకస్మాత్తుగా లోపలికి వెళ్ళి చూసరికి ఏకంగా ఆ హీరోయిన్ దయ్యమై కూర్చుందని అనేసరికి మినిస్టర్ కూడా షాక్లో ఉండిపోతాడు.
సాక్ష్యాలను తీసుకొని వచ్చి జగదాత్రి నిజాలన్నీ బయట పెట్టేస్తుంది. ఈలోపు వెంటనే సాధు సరికి అన్ని ఇన్ఫర్మేషన్ ద్వారా సాక్ష్యాలు చూపించిన తర్వాత వెంటనే కేదార్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత నిషి, వైజయంతి అందరూ ఒక్కసారి ఇక కేదార్ని చూసి షాక్ అయిపోతారు. ఇక ఇలాంటి వాడిని ఇంటికి ఎందుకు తీసుకొచ్చావని చెప్పేసి ఈ విధంగా హంతకుని అంటుండగా ఇంకొకసారి కేదార్ని హంతకుని అన్నావనుకో మర్యాద దక్కదని ఈ విధంగా బెదిరిస్తుండగా ఇక ఏంటి ఏం చేస్తావే అని అంటుండగా నిషి గొడవ పడకండి అని కౌశికి అంటుంది. అయినా ఇది నన్నేం చేస్తుంది, చంపేస్తావానే బెదిరిస్తున్నావేంది అని ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే జగదాత్రి చంపేస్తానని అనేసరికి అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రేపు జరగబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇక సాక్ష్యాలు పట్టుకున్న అసలు హంతకురాలు ఎవరనేది జగదాత్రి ఇక నిజ నిజాలు నిర్ధారణ బయటకు వచ్చిన తర్వాత కథ ఎటు మలుపు తిరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి అబ్బా.